వెహజాక్షి నరసింహులు కడప నుంచి వచ్చారు. ప్రెగ్నెన్సీ లేదు అని చెప్పి నాలుగు సంవత్సరాలు రకరకాల డాక్టర్ల దగ్గర తిరిగారు. ఇర్రెగ్యులర్ సైకిల్స్, పిసిఓడి అన్నారు. అక్కడ మందులు వాడారు ఆ కడపలోనే. అయితే గర్భిణీ వచ్చింది, కానీ అబార్షన్ అయిపోయింది.
అవును సార్.
ఫస్ట్ త్రీ మంత్స్కే అబార్షన్ అయిపోయింది. సరే, మరలా అక్కడ డాక్టర్ల దగ్గరే మళ్ళీ చూపించుకుంటూ మరలా మెడిసిన్ వాడారు. ఈసారి ఎక్టోపిక్ ప్రెగ్నెన్సీ వచ్చింది.
అవును సార్.
అంటే ట్యూబుల్లో ప్రెగ్నెన్సీ వచ్చింది. ట్యూబుల్లో ప్రెగ్నెన్సీ వచ్చింది కాబట్టి ట్యూబ్ తీసేయాలి అర్జెంటుగా అని చెప్పి ఒక ట్యూబ్ని రిమూవ్ చేశారు.
చేశాను.
ఇంకా ఒకే ఒక ట్యూబ్ ఉంది, దాన్ని కూడా తీసేయాలి, ఇన్ఫెక్షన్ ఉంది, అది కూడా పనికిరాదు, ఇక ఐవీఎఫ్లు చేయించుకోవాలన్నారు. అప్పుడు మీకు భయం వేసింది.
అవును సార్.
మరి నెల నెల మూడు లక్షలు పెట్టి ఐవీఎఫ్లు చేయించుకోలేమనే ఉద్దేశంతో న్యాచురల్గా ప్రెగ్నెన్సీ వచ్చే మార్గం ఏమన్నా ఉందా అని చెప్పి వెతుకుతూ చూస్తే మన వీడియో కనపడింది. మన వీడియో YAKKATIHUB ఛానల్లో చూసి మన దగ్గరికి వచ్చారు ఈ విజయవాడ డాక్టర్ వైఎస్ బాబు ట్రస్ట్ క్లినిక్కి. వచ్చాక మనం ఏం చేసాం, ఇది క్రిముల ద్వారా జరుగుతుంది, ఈ ట్యూబుల్ని సేవ్ చేసుకుని ప్రెగ్నెన్సీ న్యాచురల్గా తెచ్చుకోవచ్చు అని చెప్పి మీకు మందులు ఇచ్చాం. భర్త భార్య వాడారు. వాడుతుంటేనే మనకి ప్రెగ్నెన్సీ వచ్చేసింది. నెలలు సరైపోయినాయి, ప్రెగ్నెన్సీ వచ్చేసింది న్యాచురల్గా. ఇప్పుడు ఆరు వారాలు ట్యూబుల్ని మనం కట్ చేయలేదు, ఐవి ఐవీఎఫ్ చేయలేదు.
అవును సార్. లేదు.
ఉన్న ట్యూబుల్లోనే ఉన్న క్రిమి ఇన్ఫెక్షన్ ఉందని చెప్పి దానికి సంబంధించిన మందులు వాడి దాన్ని సరిచేసి ప్రెగ్నెన్సీ తెప్పించేసాం న్యాచురల్గా. ఒక ట్యూబ్ పోయింది ఎక్టోపిక్లో, ఒక ట్యూబే ఉంది. ఆ ఒక ట్యూబ్ కూడా ఇన్ఫెక్షన్ ఉందన్నారు, తీసేయాలన్నారు. కానీ తీయకోకుండానే ఐవీఎఫ్ చేయాలన్నారు. ఐవీఎఫ్ లేకోకుండానే న్యాచురల్గా ప్రెగ్నెన్సీ తెప్పించాము.
లేకుండానే వచ్చింది.
ఇర్రెగ్యులర్ సైకిల్స్ ఉన్నా, పిసిఓడి ఉన్నా, ఒక ట్యూబే ఉన్నా, మరి ఇంతకుముందు ఎక్టోపిక్లు వచ్చినా ఇప్పుడు ఎక్టోపిక్ కాకోకుండా న్యాచురల్ ప్రెగ్నెన్సీని రప్పించగలిగాం. అది.